హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం beetroot juice లో షుగర్ వేయకుండా ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ beetroot juice ప్రిపేర్ చేసుకోవడానికి రెండు క్యారెట్లను అలాగే రెండు బీట్రూట్లను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటిని పీల్ ఆఫ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రక్తహీనతతో బాధపడేవారు ఈ జ్యూస్ని వారం రోజుల పాటు క్రమం తప్పకుండా రోజు తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయండి. అలాగే మన స్కిన్ కూడా చాలా గ్లోగా తయారవుతుంది. అలాగే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఈ జ్యూస్ని మనం రోజు ఒక గ్లాస్ తీసుకోవడం వలన గుండె సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాక కొంచెం అల్లం ముక్కను కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని సగానికి కట్ చేసి దానిలో ఉన్న సీడ్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్ని కానీ బ్లెండర్ని కానీ తీసుకుని దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, beetroot ముక్కలు మరియు అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుని వాటర్ని కానీ పాలను కానీ ఏమీ మిక్స్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ జ్యూస్ని ఒక గిన్నెలోకి స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. మీ దగ్గర స్ట్రైనర్ లేకపోతే ఒక కాటన్ క్లాత్ పల్చగా ఉండాలండి. అలాంటి క్లాత్ ఏదైనా ఉంటే తీసుకుని దాని సహాయంతో కూడా మీరు స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైనర్లో యాడ్ చేసుకున్నాక మన జ్యూస్ మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ కానీ గరిటెని కానీ తీసుకుని ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే మిగిలిన జ్యూస్ కూడా ఈజీగా గిన్నెలోకి ఫిల్టర్ అవుతుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న జ్యూస్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవాలి.
ఈ జ్యూస్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. Sugarless beetroot juice ready అయిపోయిందండి. ఇలా నిమ్మరసం వేయడం వలన ఈ beetroot జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.